Hi hello friends, welcome to M G aarush M S YouTube channel. నా పేరు పరమేష్. నేను mg aarush ms channel YouTube channel సబ్స్క్రైబర్ని, మహేష్ అన్న ఫాలోవర్ని. అన్న వీడియోలు మంచిగా పెడతాడు, రోజు లైవ్ చేస్తాడు. నేను కూడా అన్న వీడియో చూసేదానికన్నా ముంగల ఆరు గేదెలు అయితే నేను మెయింటైన్ చేశాను. తర్వాత ఏంటంటే నేను నేను గోవా వెళ్ళాను. అక్కడ ఒక హోటల్లో, అంటే గెస్ట్ హౌస్ రూమ్లో, నేను గెస్ట్ హౌస్ రూమ్స్ వాటిలో నేను మేనేజర్గా చేశాను గెస్ట్ హౌస్కి. అంటే మంచి రూమ్స్ ఒక పది పదిహేను పది రూమ్లు ఉంటాయి. ఒక ఐదేమో డబుల్ రూమ్స్, పదేమో సింగిల్ రూమ్స్. అక్కడ నేను మేనేజర్గా చేశాను. తర్వాత ఏడు రూములు ఉన్న గెస్ట్ హౌస్ నేను ఓన్గా తీసుకొని రన్నింగ్ చేశాను, అంటే దాన్ని నడిపాను. కానీ నేను వెళ్ళే ముంగల ఆ ఆరు గేదెలని అమ్మేసి వెళ్ళాను. ఏదో లైఫ్ బాగుండిద్దేమోనని వెళ్ళాను. కానీ డబ్బులైతే ఏది అది చేసినా కానీ వీటికి వచ్చినంతే వస్తుంది. ఇప్పుడు గేదెలు ఎంత వస్తాయి అంటే ఆరు గేదెల మీద నాకు నెలకి కనీసం ఒక యాభై వేలు వచ్చాయి, అంత తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ. అంటే ఎప్పుడూ నాలుగు పాలు ఇస్తూ ఉండేవి. అంటే రెండు ఫుల్ అంటే బాగా పాడి మీద ఉన్న, రెండు కొంచెం అయిపోయి ఉన్న, రెండు సూడి మీద ఉన్న, అట్లా రొటేషన్లో ఎట్లయినా కానీ నెలకి యాభై వేలు అనేది వస్తూ ఉండేవి. కానీ దాన్ని వదిలేసుకొని నేను వెళ్ళాను, గోవా వెళ్ళాను. వెళ్ళి అక్కడ ఏదో చేద్దాము, మంచిగా డబ్బులు సంపాదిద్దాము, ఏదో చేద్దాం అనుకున్నాను. కానీ వాటి రెంట్లకు పోను, అన్నీ పోను, ఇక్కడ వచ్చినంత అమౌంటే వస్తుంది. కానీ నేనైతే సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ సొంత ఊర్లో ఉండొచ్చు, అమ్మ నాన్నలతో పాటు బాగా బాగుంటుంది, లైఫ్ అనేది బాగుంటుంది, ఫ్రెండ్స్తో సొంత ఊర్లో ఉండొచ్చు, తిరగచ్చు, మన అనేవాళ్ళు మన చుట్టుపక్కల ఉంటారు. ఆడికెళ్ళి నాకు ఎవరో తెలియదు, అది కొత్త ఏరియా, వెళ్ళాను, బాగుండిద్ది అనుకున్నాను. కానీ నాకైతే నచ్చలేదు, మళ్ళీ తిరిగి వచ్చాను. ప్రస్తుతం అయితే మా ఊర్లో కాదు, వేరే ఊర్లో, అంటే మాకు ఒక ప పదిహేను కిలోమీటర్ల దాకా ఉంటుంది మా ఊరు నుంచి. అక్కడ నేను మూడు ఎకరాలు లీజు తీసుకొని షె షెడ్డు వేసుకొని మంచిగా పొటేళ్ళ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను, అంటే మొదలుపెట్టాను. ఖచ్చితంగా నేనైతే సక్సెస్ అవుతానని కోరుకుంటున్నాను. మీరు కూడా మీరు కూడా సపోర్ట్ చేయండి.
ఇంక వచ్చాను, ఒక రెండు బ్యాచ్లు అయితే తెచ్చాను, అమ్మాను. అంటే కొంచెం లాభమే వచ్చింది, ఎందుకంటే కొత్తలో బాగానే ఉంటుందను. కానీ నాకైతే డైరీ ఫార్మింగ్ అంటే ఇష్టం. ఎప్పటికైనా కానీ డైరీ ఫార్మింగ్ పెట్టి మంచిగా సక్సెస్ అవ్వాలనేది నా ప్లానింగు. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి నా సూచన ఏంటంటే, వచ్చేవాళ్ళు రండి, అంటే కష్టం అనేది ఉంటుంది, లేకుండా ఏమి ఉండదు. రాండి, సక్సెస్ అవ్వండి. అంటే ఫస్ట్ వచ్చే ముంగల రీసెర్చ్ చేసి మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకోండి. మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఉండాలంటే ఫస్ట్ ఒకటి రెండు ఒకటి రెండే తెచ్చుకోండి గేదెలు. ఒకటి రెండు తెచ్చుకుంటే మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది బాగా వస్తుంది. అవి ఎలాగున్నాయి, వాటికి వచ్చే రోగాలు ఏంటి, అవి ఎన్ని పాలు ఇస్తున్నాయి, ఏంటి అసలు వాటి కథ ఏంది, వాటి ఎన్ని ఎన్ని రోజులు పాలు అనేది ఇస్తాయి, ఎన్నాళ్ళు అనేది పాలు ఇస్తాయి, ఎప్పుడు ప్రెగ్నెన్సీ అవుతుంది, అవన్నీ మీకు ఒకటి రెండిట్లో అయితే బాగా అర్థమవుతాయి. అదే ఎక్కువ తెచ్చుకున్నారనుకోండి, మీరు ఎక్కువ తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇబ్బంది అనేది పడతారు. ఎందుకంటే అన్నిటి మీద మీకు పిచ్చెక్కిపోద్ది. అన్ని ఎక్కువ ఉండేసరికి మెయింటైన్ చేయడానికి కూడా అర్థం కాదు. మీరు ఒకవేళ బాగా డబ్బులుండి మీరు కనుక పెట్టుకున్నారనుకోండి, ఎక్కువ గేదెలు వర్కర్స్ మీద పెడితే మీకు ఇబ్బంది అయిపోద్ది. ఒకటి రెండు తెచ్చుకొని మీరు అలవాటు పడి మీరు సొంతంగా కనుక చేసుకుంటే అప్పుడు మీరు ఒకవేళ డబ్బులుండి వర్కర్స్ని పెట్టుకున్నా, ఎక్కువ గేదెలు తెచ్చి వర్కర్స్ పెట్టుకున్నా మీకు వర్కౌట్ అవుతుంది. మీ డబ్బులు లేకపోతే ఒకవేళ మీ సొంతంగా చేసుకోవాలనుకున్నా కానీ ఒకటి రెండు గేదెలు మొదలు పెట్టుకోండి. లోన్లు వస్తే లోన్లు తెచ్చుకోండి, లేదంటే డ్వాక్రాలో అయితే డ్వాక్రాలో తెచ్చుకోండి, లేదంటే బ్యాంకులో లోన్ వస్తే లోన్లు తెచ్చుకోండి. అంతేగాని మీరు వడ్డీలకి తెచ్చి మటుకు డైరీ ఫార్మింగ్ అనేది పెట్టొద్దు. రెండు రూపాయల వడ్డీ, మూడు రూపాయల వడ్డీ, ఐదు రూపాయలు, పది రూపాయలు అలాగా ఎంత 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 వడ్డీకి అయితే దొరికిందో మీకు ఎక్కువ వడ్డీ పెట్టి తెస్తే ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆటికాటికి సరిపోతాయి, మీకు కొంచెం లాభం అనేది వస్తుంది. మీరు ఏంటంటే మెంటల్ టెన్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ డబ్బులు లేకపోతే మటుకు ఎక్కువ శాతం లోన్లకే ట్రై చేయండి. ఒకవేళ వడ్డీ తెచ్చుకుందాం అనుకుంటే తక్కువ వడ్డీకి బయట ఏదన్నా రూపాయి వడ్డీ దొరికితే ఎక్కువ శాతం చూసి ఆటికే తెచ్చుకోండి. లేదు మీ సొంత డబ్బు ఉన్నా పర్వాలేదు. అట్లా కాదు ఎన్ని కాదనుకుంటే కొన్నాళ్ళు ఎక్కడైనా పని చేసి మీరు డబ్బులు సేవ్ చేసుకొని ఆ డబ్బులతో ఒకటి రెండు గేదెలు తెచ్చుకోండి. తర్వాత వీటితో పాలు అమ్మంగా వచ్చిన డబ్బులు అవి సేవ్ చేసుకొని చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తెచ్చుకుంటూ ఉండండి. గేదెలలో అయితే బాగానే ఉంటుంది డైరీ ఫార్మింగ్లో.
చాలా బాగుంటుంది. మంచి ఇన్కమ్ అనేది ఉంటుంది. కష్టపడే వాళ్ళకి మంచి ఇన్కమ్ ఉంటుంది. లేదన్నా నేను కష్టపడలేను, వర్కర్స్ మీద వర్కర్స్ మీద వదిలేస్తాను, నేను ఎప్పుడో నేను పొద్దున వెళ్తే ఎప్పుడుకో వస్తాను, సాయంత్రానికి ఎప్పుడుకో వస్తాను, నేను అసలు ఎక్కువగా ఎంజాయ్ అనేది చేద్దాం అనుకుంటున్నాను అనేది ఇందులో ఉండకూడదు. ఎంజాయ్మెంట్ అనేది వదిలేసుకోవాలి. ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ ఏదన్నా ఉంటే ఖచ్చితంగా మీరు తక్కువ ప్రియారిటీ ఇవ్వండి. అంటే వెళ్ళండి, జస్ట్ హాజరయ్యి వర్క్ కనిపించి వచ్చేటట్టయితేనే డైరీ ఫార్మింగ్ అనేది మీకు సెట్ అవుతుంది. లేదు మీరు ఫంక్షన్లకు వెళ్ళి ఏదన్నా పెళ్ళిళ్ళు అయితే అలా వెళ్ళి రెండు మూడు రోజులు చుట్టాల ఉండి వచ్చేటట్టయితే మీకు అనేది డైరీ ఫార్మింగ్ సెట్ అవ్వదు. వర్కర్స్ మీరుంటేనే బాగా బాగా చూసుకుంటారు. లేకపోతే వాటిని పాలు పిండే కాడ ఐదు ఐదు లీటర్లు ఇస్తుంటే ఐదు లీటర్లు ఇస్తుంటే అవి తక్కువ పిండుతారు, ఇవ్వలేదు తగ్గినాయి అని చెబుతారు, మీ పిండలేక వదిలేస్తారు. లేదు మీరు మీరు కనుక సొంత గేదెలు పెట్టుకొని వర్కర్స్ లేకుండా సొంతంగా పెట్టుకున్న మీరు ఏదన్నా ఊరు వెళ్తే వేరే వాళ్ళు ఎవరు పిండే వాళ్ళు ఎవరు ఉండరు. మీ సొంత మనుషులు అయితేనే పిండుతారు. ఒక్కోసారి కొన్ని కొన్ని గేదెలు ఏంటంటే ఒక మనిషికి అలవాటు పడితే ఆ మనిషికే ఇస్తాయి, వేరే మనిషికి అనేది ఇవ్వవు పాలు. అర్థమైందా? ఆ మనిషి ఉంటేనే ఇస్తాయి, లేకపోతే ఇవ్వవు. సో మీ ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ ఏమున్నా కానీ ఏ అయినా కానీ వేరే మనిషి మేత వేయటానికి నీళ్ళు పెట్టడానికి మట్టుకే పనికి వస్తాడు, పాలు తీయటానికి అనేది పనికిరాడు. చాలా కష్టం. వేరే మనిషి ఉంటే చాలా మట్టుకే గేదెలు పాలు ఇవ్వవు. లేదనుకుంటే మీరు అలవాటు చేయండి. ఒకవేళ వేరే మనుషులు ఉంటే మీరు ఉండంగానే అలవాటు చేసి మీకు సహకరించే మనిషి అయితే మీరు కొన్ని రోజులు వాళ్ళు కొన్ని రోజులు అప్పుడప్పుడు తీపిస్తూ ఉంటే మీరు లేనప్పుడు కూడా వాళ్ళు తీస్తారు, మంచిగా అలవాటు పడిపోయి ఉంటుంది. సో కొత్తగా వచ్చేవాళ్ళు ఈ టిప్స్ పాటించండి. డైరీ ఫార్మింగ్లో మంచి లాభం ఉంటుంది. ఈ mg aarush ms అనే ఛానల్లో ఇప్పుడు దాకా చాలా వీడియోలు మంచి మంచి వీడియోలు ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ సెర్చ్ చేయండి. Long videos, short videos, live అన్న ప్రతిరోజు లైవ్ చేస్తాడు, మీరు చూడండి. సెర్చ్ చేసి మంచి మంచి వీడియోలు ఉంటాయి చూడండి, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోలే. ముందు ముందు ఇంకా మంచి యూస్ఫుల్ వీడియోస్ పెడతాను, అన్న కూడా పెడతాడు, నేను కూడా కొన్ని కొన్ని చేసి పెడతా ఉంటాను అప్పుడప్పుడు. ఖచ్చితంగా చూడండి, ఎంకరేజ్ చేయండి mg aarush ms అనే ఛానల్ని. Okay friends, bye friends.